గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి వీడియో చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మరి ఇక్కడ చూడొచ్చు సార్. మరి నోటిఫికేషన్ ఇవ్వకపోతే ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధం నిరుద్యోగ జేఏసీ అధ్యక్షుడు మోతిలాల్ నాయక్, మరికొంతమంది నిరుద్యోగులు ఇక్కడ ఉండడం జరిగింది. సో కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే నోటిఫికేషన్లు ఇవ్వకపోతే అమరణ నిరాహార దీక్షకు సిద్ధమనేసి ప్రకటించారు నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతిలాల్ నాయక్. అదేవిధంగా సో 2 జూన్ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున నోటిఫికేషన్ ప్రస్తావన ఉంటుందని ఆశపడ్డామని, మరి కానీ ప్రభుత్వం తన ఆశలపై నీళ్లు జల్లినట్లుగా విమర్శించారు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రభుత్వానికి 18 వరకు డెడ్లైన్ విధిస్తామనేసి, ఆ లోపు ఇవ్వకపోతే ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష సిద్ధం అనేసి ఆయన ప్రకటించడం జరిగింది. యాక్చువల్గా జూన్ 5న వివిధ విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, జర్నలిస్టు ఉద్యమకారుల మద్దతు కోసం విజ్ఞప్తి. అన్ని యూనివర్సిటీల జిల్లా గ్రంథాలయాల్లో నిరసన 7న అండ్ 8 జూన్న అన్ని కోచింగ్ సెంటర్లు స్టడీ హాల్ నిరవధిక బంద్. 13న ఓయూలో నిరుద్యోగ సింహగర్జన అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే క్యాబినెట్ మీటింగు మనకు జూన్ 5న జరుగుతుందండి. యాక్చువల్గా ఈ జూన్ 5న మరి నిరుద్యోగుల సమస్యలైనా సరే అటు ఉద్యోగాల సమస్యలపైన చర్చించాలన్న ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. మరి దీనిపై ఉద్యోగాల సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఏదైతే అప్డేట్ ఉంటుందా అనేసి చాలామంది నిరుద్యోగులు ఇప్పటికీ ఆశపడుతున్నారు. మరి కొంతమంది ఈ యొక్క రిటైర్మెంట్ వయసు పెంపు అనేసి ఇవ్వడం జరిగింది. మరి రిటైర్మెంట్ వయసు పెంపు వలన నిరుద్యోగులకు పొట్టగొట్టినట్టే అవుతుంది కాబట్టి సో ఒకసారి ఆలోచించాలి. మరి రిటైర్మెంట్ వయసు పెంచడం వలన ఎవరికి ప్రయోజనం అనేది ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వము కొత్త ఉద్యోగాలను సృష్టించి నిరుద్యోగులకు న్యాయం చేయాలి తప్ప ఇట్లా రిటైర్మెంట్ వయసులను పెంచి నిరుద్యోగులను నిరాశపరచవద్దండి. ఇప్పటికే ఇక్కడ చూడొచ్చు సార్, ఇప్పటికే 8,000 కోట్ల పెండింగ్. ఓకేనా. కేసీఆర్ హయాంలో ఎంప్లాయీస్ ఉద్యోగ విరమణ వయసును 58 నుంచి 61 ఏళ్ళను పెంచడంతో రిటైర్మెంట్ ఉద్యోగుల బెనిఫిట్స్ చెల్లించే ఇబ్బందులు రాలేదు. కానీ కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత 2024 ఏప్రిల్ నుంచి ఉద్యోగుల విరమణ మొదలైంది. దీంతో ఇప్పటివరకు దాదాపు 12,000 మంది ఉద్యోగులు రిటైర్ అయ్యారు. వారందరికీ చెల్లించాల్సిన బెనిఫిట్ ఒక్కొక్కరికి సగటున 1 కోటి రూపాయల వరకు ఉంటుందనేసి ఆర్థిక శాఖ వర్గాలు పేర్కొన్నాయి. ప్రస్తుతం ఆర్థిక వనరుల కారణంగా విరమణ చేసిన ఉద్యోగులకు సుమారు 8,000 కోట్లు పెండింగ్లో పడ్డాయనేది ఇక్కడ చూడవచ్చు. కానీ మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి నిరుద్యోగులకు ఒక న్యాయం జరుగుతుందనేసి అనుకుంటే అన్యాయం జరుగుతుంది. అటు బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయినా సరే, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే దాదాపు 15 ఇయర్స్, 2 సంవత్సరాలు 15 ఇయర్స్ రెండు పార్టీలు పరిపాలించినా కూడా ఈ యొక్క నిరుద్యోగులకు ఉద్యోగాల్లో విఫలమయ్యారండి ఇవ్వడానికి. కానీ ఇప్పటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుందంటే మేము రిటైర్మెంట్ వయసు పెంపుపై చర్చిస్తాము అనేసి అంటున్నారు. రిటైర్మెంట్ వయసు మీరు పెంచి ఎవరికి న్యాయం చేద్దామని చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో రాగానే 2 లక్షల ఉద్యోగాలు ఏడాదిలోనే ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ అది మర్చిపోయి మేము రిటైర్మెంట్ వయసు పెంచుతామంటున్నారు. దీని ఎంతవరకు న్యాయమో ఒకసారి ఆలోచించాలి. జూన్ అయినా మీరు క్యాబినెట్ మీటింగ్ పెడితే ఖచ్చితంగా నోటిఫికేషన్ గురించి చెప్పాల్సి ఉంటుంది. లేకపోతే నిరుద్యోగులు మరొక ఉద్యమాలు చేస్తారు. ఎందుకంటే నిరుద్యోగులు సాధించిన తెలంగాణను ఉద్యోగుల కోసం, ఉద్యోగాల కోసమే సాధించారు. మీరు ఉద్యోగాలకు నెల నెల జీతాలు తీసుకోవడం కాదు, నిరుద్యోగుల సమస్యలను కూడా పరిష్కరించాలి. రాజకీయ ప్రయోజనం ఉంటుందా అంటే ఉంటుంది. రాజకీయ ప్రయోజనం ఉద్యోగ విరమణ వయసులో 61 నుంచి 62 ఏళ్ళు పెంచితే ఉద్యోగులు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనే కోణంతో ప్రభుత్వం ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. ఏం తీస్తారో ఆరా తీస్తారు మీరు? ఖచ్చితంగా నిరుద్యోగులకు నోటిఫికేషన్లు ఇవ్వండి. జాబ్ క్యాలెండర్ కూడా మీరు ప్రకటించారు. ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయింది అది. కానీ మళ్ళీ రీ జాబ్ క్యాలెండర్ ఇచ్చేటట్టుగా చూసుకోండి. సో అది మీకే బెనిఫిట్స్ అండి. ఇప్పుడు మీ స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయంటే ఎవరికి బెనిఫిట్స్? మీకే కదా. సో అట్లా అయినా చూసుకోవచ్చు. మరి నోటిఫికేషన్లు ఇవ్వకపోతే ఈసారి మాత్రం అమరణ దీక్షకు సిద్ధమనేసి నిరుద్యోగులు చెప్తున్నారు. ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సిందే, ఏ 600 అయినా సరే ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే అనేసి ఇక్కడ డిమాండ్ అండి. మరి జూన్ 5న జరగబోయేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో నోటిఫికేషన్లు ఇవ్వకపోతే ఆ విద్యార్థులు అమరణ నిరాహార దీక్ష దిగడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అని ఈరోజు యువ తెలంగాణ పార్టీ నుంచి ఒక న్యూస్ రావడం జరిగింది అండి. సో ఇదండి మనకు వచ్చినటువంటి న్యూస్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.